హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళిద్దరిలో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళిద్దరి ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. మెగాస్టార్ చిరంజీవి అండ్ నటసింహం బాలకృష్ణ ఇద్దరూ కూడా మన టాలీవుడ్ లోనే బిగ్గెస్ట్ మాస్ హీరోస్ లో ఒకరు. వీళ్ళ సినిమాలు పోటీ పడకుండా ఒకే ఇయర్ లో రిలీజ్ అయితేనే ఆ సినిమాల్లో ఏది ఆ సంవత్సరం యొక్క highest grossing film of the year గా నిలిచిందో అనే చర్చ, డిస్కషన్ అనేది జనాల మధ్య జరుగుతూ ఉంటుంది, ముఖ్యంగా ఫ్యాన్స్ అండ్ మూవీ లవర్స్ మధ్య కూడా. అలాంటిది వీళ్ళిద్దరు సినిమాలు పోటీలో రిలీజ్ అయితే ఖచ్చితంగా ఏది ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది, ఏది ఎంత కలెక్ట్ చేసింది, ఇలాంటి డిస్కషన్స్ అనేవి చాలా కామన్. ఈ రోజు మనం 1990 సంవత్సరంలో వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ గురించి, ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అతిపెద్ద సక్సెస్ ని సాధించింది, ఈ రేస్ లో ఎవరు విన్నర్ గా నిలిచారు, ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ లో ఎవరు హిస్టరీ క్రియేట్ చేశారు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా 1990 ఏప్రిల్ 25న ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి నారీ నారీ నడుమ మురారి సినిమా. బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ ఫిలింలో శోభన అండ్ నిరోషాలు ఆయనకి హీరోయిన్స్ గా నటించడం అనేది జరిగింది. ఏ కోదండరామిరెడ్డి గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి తనికెళ్ల భరణి గారు అండ్ జి సత్యమూర్తి, వినాయక శర్మ వీళ్ళంతా కూడా డైలాగ్స్ అందించడం అనేది జరిగింది ఈ ఫిలిం కి. యువచిత్ర ఆర్ట్స్ బ్యానర్ లో కె మురారి గారు స్టోరీ అందించారు ఈ సినిమాకి అండ్ ప్రొడ్యూసర్ గా కూడా ఆయన నిర్వహించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ ఏ విన్సెంట్ సినిమాటోగ్రఫీ అందించారు ఈ ఫిలిం కి. ఎడిటర్ గౌతమ్ రాజు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. కేవి మహదేవన్ గారు సంగీతం అందించినటువంటి ఈ సినిమాలో సాంగ్స్ అనేవి మంచి సక్సెస్ ని సాధించాయి. అలా 138 నిమిషాల లెంత్ తో 25th April 1990 audience ముందుకు వచ్చింది ఈ సినిమా. బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది ఈ ఫిలిం. అలా family romantic comedy entertainer film గా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా కమర్షియల్ సక్సెస్ ని సాధించింది. మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ సినిమా బాలకృష్ణ గారి కెరీర్ లో ఆయనకి 50వ సినిమాగా ఆడియన్స్ ముందుకు వచ్చింది. అలా బాలకృష్ణ గారి కెరీర్ లో 50th film తో సూపర్ హిట్ సక్సెస్ ని అందుకున్నారు ఈ సినిమా ద్వారా బాలకృష్ణ గారు. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.
ఇక ఈ సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి 2 వారాలకి May 9th, 1990న భారీ ఎత్తున రిలీజ్ ని సొంతం చేసుకుంది మెగాస్టార్ చిరంజీవి గారి జగదేకవీరుడు అతిలోక సుందరి సినిమా. విజువల్ వండర్ గా, సోషియో ఫ్యాంటసీ ఫిల్మ్ గా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా తుఫాన్ సమయంలో కూడా మంచి ఓపెనింగ్స్ ని బాక్స్ ఆఫీస్ దగ్గర సాధించింది. అయితే తుఫాన్ కారణంగా నారీ నారీ నడుమ మురారి స్థాయిలోనే ఈ సినిమాకి ఓపెనింగ్స్ వచ్చాయి గానీ ఆల్ టైమ్ రికార్డ్స్ అనేవి దాదాపు చాలా చోట్ల పడలేదు. కానీ ఆడియన్స్ లో మోస్ట్ పాజిటివ్ టాక్ ని సంపాదించినటువంటి ఫిలిం బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ ని దక్కించుకుంది. కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ లో జంధ్యాల గారి స్క్రీన్ ప్లేలో తెరకెక్కింది ఈ సినిమా. యండమూరి వీరేంద్రనాథ్ గారు ఈ సినిమాకి స్టోరీ అందించడం అనేది జరిగింది. ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు వైజయంతి మూవీస్ బ్యానర్ లో ఎంతో భారీగా ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాలో ప్రొడక్షన్ వాల్యూస్ అనేవి ఆ టైంలో ఆడియన్స్ ని బాగా ఆకట్టుకున్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి సినిమాలో లేడీ సూపర్ స్టార్ శ్రీదేవి గారు హీరోయిన్ గా నటించగా విలన్ గా అమరీష్ పురి గారు నటించడం అనేది జరిగింది ఈ ఫిలింలో. ఈ సినిమాకి ఇద్దరు సినిమాటోగ్రాఫర్స్ పనిచేయడం అనేది జరిగింది. ఏ విన్సెంట్ అండ్ కెఎస్ ప్రకాష్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించారు. ఇక ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇళయరాజా గారు సంగీతం అందించినటువంటి ఈ సినిమాలో సాంగ్స్ అనేవి all time ever green hits గా నిలిచాయి. ఇప్పటికీ ఈ సినిమాలోని పాటలు చాలా ఫేమస్. అలా May 9th, 1990న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా. అయితే అదే రోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తుఫానుతో ఇబ్బంది పడుతూ ఉండడం వల్ల ఈ సినిమాకి మేకర్స్ ఊహించిన స్థాయిలో ఓపెనింగ్స్ అయితే రాలేదు. కానీ మంచి ఓపెనింగ్స్ ని తుఫాన్ సమయంలో కూడా దక్కించుకుంది ఈ సినిమా. కానీ ముందు మనం చెప్పుకున్న విధంగానే ఆడియన్స్ లో మౌత్ టాక్ అనేది ఈ సినిమాకి చాలా పాజిటివ్ గా రావడం, ముఖ్యంగా చిన్నపిల్లల్ని, యూత్ ఆడియన్స్ ని ఇలా తేడా లేకుండా అన్ని రకాల ప్రేక్షకుల్ని కూడా ఈ సినిమా ఎంతగానో ఆకర్షించడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర లాంగ్ రన్ లో బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ ఫిల్మ్ గా నిలిచింది జగదేక వీరుడు అతిలోక సుందరి. యముడికి మొగుడు సినిమా తర్వాత చిరంజీవి గారు మళ్ళీ చేసినటువంటి సోషియో ఫ్యాంటసీ సినిమాగా నిలిచింది ఈ సినిమా ఆ టైంలో. ఇదే జానర్ లో రెండో ఇండస్ట్రీ హిట్ ని అందుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా ద్వారా. బాక్స్ ఆఫీస్ దగ్గర 6.5 కోట్ల వరకు షేర్ ని, 15 కోట్ల వరకు గ్రాస్ ని సాధించినటువంటి ఈ సినిమా ఓవరాల్ గా Tollywood's all time biggest industry hit గా నిలిచింది విడుదలైన సమయంలో. 5 నంది అవార్డ్స్ ని గెలుచుకున్నటువంటి ఈ cinema Telugu cinema history fantasy genre లోనే ఒక క్లాసిక్ ఫిల్మ్ గా నిలిచిపోయింది. ఇక ఈ రెండు సినిమాలు రిలీజ్ అయినటువంటి సమయంలోనే ఈ పోటీలో ఈ సినిమాలతో పాటు పోటీ పడినటువంటి మరికొన్ని సినిమాలు రాజేంద్ర ప్రసాద్ గారు హీరోగా నటించినటువంటి ఈ ఫిలిం 30th April 1990 audience ముందుకు వచ్చింది. ఈ రెండు సినిమాలకి మధ్య రిలీజ్ అయింది ఈ ఫిలిం.
ఇక జగదేకవీరుడు అతిలోక సుందరి సినిమా రిలీజ్ అవడానికి ఒక 5 రోజుల ముందే ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఫిలిం ఏఎన్ఆర్ గారు నటించినటువంటి సూత్రధారులు సినిమా. ఇక విక్టరీ వెంకటేష్ గారు ఎస్ఎస్ రవిచంద్ర గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్ లో వచ్చినటువంటి అగ్గిరాముడు సినిమాలో హీరోగా నటించగా, ఈ సినిమా కూడా 1990 ఏప్రిల్ 17న ఆడియన్స్ ముందుకు వచ్చింది. బాలకృష్ణ గారి సినిమా విడుదలవ్వడానికి వారం రోజుల ముందే ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. అలా బాలకృష్ణ గారు తన కాంపిటీటర్స్ అయినటువంటి విక్టరీ వెంకటేష్ గారు అండ్ మెగాస్టార్ చిరంజీవి గారితో ఒకేసారి బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడ్డారనే చెప్పాలి. ఇక theatrical run centers box office records విషయానికి వస్తే, ముందుగా బాలకృష్ణ గారి సినిమా 21 సెంటర్స్ లో 50 డేస్ రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని రికార్డ్ క్రియేట్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది ఈ ఫిలిం. అలాగే 3 సెంటర్స్ లో 100 డేస్ థియేట్రికల్ రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని మరొక రికార్డ్ క్రియేట్ చేసింది బాలకృష్ణ గారి సినిమా. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర biggest all time industry hit మూవీగా నిలిచినటువంటి ఈ సినిమా 29 డైరెక్ట్ సెంటర్స్ లో 100 డేస్ ని అండ్ 47 డైరెక్ట్ సెంటర్స్ లో 50 డేస్ థియేట్రికల్ రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని సెన్సేషన్ క్రియేట్ చేసింది ఈ సినిమా. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రమే కాకుండా థియేట్రికల్ సెంటర్స్ పరంగా కూడా ఈ సినిమా ఆల్ టైమ్ రికార్డ్స్ ని క్రియేట్ చేసింది విడుదలైన సమయంలో. ఈ విధంగా 1990 ఏప్రిల్ అండ్ మేలో 2 వారాల గ్యాప్ లో నటసింహం బాలకృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడగా, ఈ కాంపిటీషన్ లో బాలకృష్ణ గారి సినిమా సూపర్ హిట్ గా నిలవగా, మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. మరి దీనిపై మీ ఒపీనియన్ ని, వీటిలో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి.